ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో మిథున రాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మిథున రాశికి చెందిన జాతకులు అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మిథున రాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మిథున రాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం ఆదాయం 14గా ఉంది, వ్యయం 2గా ఉంది. అంటే ఆదాయం బాగా పెరుగుతుంది, ఖర్చులు మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. అలాగే రాజ్యపూజ్యం 4, అవమానం 3గా ఉన్నదన్న విషయాన్ని గమనించాలి. అంటే 100 రూపాయలు సంపాదిస్తే మీకు 75% మీకు అవమానాలు ఎదురవుతాయి. అంటే ఇంకా మీరు గౌరవప్రదంగానే ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి జన్మరాశిలో సంచారం చేస్తాడు. శని సంవత్సరం అంతా దశమ స్థానంలో సంచారం చేస్తాడు. రాహుకేతువులు మే 18 నుంచి భాగ్య తృతీయ స్థానాల్లో సంచారం చేస్తారు. అందువల్ల ఎప్పుడైతే మే 15 నుంచి ఈ రాశి వారికి గురుడు జన్మరాశిలోకి వస్తాడో అప్పటి నుంచి మిథున రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడు రాశిలోకే వచ్చాడు. అందువల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఉత్సాహం పెరుగుతుంది. అలాగే కొత్త విషయాల్ని కనుక్కోవడానికి, కొత్త పనులు చేయడానికి మీలో ఆసక్తి పెరుగుతుంది. అలాగే విద్యార్థులు కూడా కొత్త విషయాలు చేయటంలో వాళ్ళు పట్టు సాధిస్తారు. అన్ని రకాల వృత్తుల వారికి ఆదాయం పెరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్లు లభిస్తాయి, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అలాగే మీ స్థిరాస్తులకు సంబంధించి కూడా సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మనకి బాగా పెరుగుతుంది. దానివల్ల దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే జన్మగురుడు ఎప్పుడైతే మీకు గురుడు ఎప్పుడైతే జన్మరాశిలోకి వచ్చాడో మానసికంగా మాత్రం కొంచెం మీరు ఆ మానసికమైన పటుత్వాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ సహనాన్ని కూడా పెంచుకోవాలి, స్థిరత్వాన్ని పెంచుకోవాలి, మైండ్ డైవర్ట్ కాకుండా చూసుకోవాలి, ఏకాగ్రత ఉండాల్సిన అవసరం ఉంటుంది. మైండ్ డైవర్ట్ కాకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అలాంటి ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయ మార్గాలు కూడా ఈ రాశి వాళ్ళకి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి అత్యద్భుతమైన లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు తాము చదువుతున్న విద్యల్లో మంచి విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాజకీయ నాయకులకు కూడా సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది, వాళ్ళకి జనంలో ఆదరణ పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి.
అలాగే వీరి వైవాహిక జీవితం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే అక్టోబర్ మాసంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటే కనుక మీరు ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా అధిగమించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. డిసెంబర్ మాసంలో మాత్రం ఆరోగ్య పరిస్థితులు, స్వల్ప అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ రాశి వాళ్ళకి శని భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఏంటంటే మీ కోరికలన్నీ నెరవేరటానికి అవకాశం ఉంటుంది. అలాగే కృషి పట్టుదల పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెడతారు మీ యొక్క టార్గెట్స్ మీద. అందువల్ల మీరు మంచి ఫలితాన్ని పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులకి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ సంతానం ఉన్నత విద్య చేస్తారు. అలాగే ఆస్తిపాస్తులు కూడా మీకు దక్కుతాయి. అయితే మీ మాటని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాటను కంట్రోల్ చేసుకోవాలి, ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ సంతానం ఎవరైతే ఉన్నారో సంతానానికి వివాహాది శుభ కార్యక్రమాలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా మీ తండ్రి తరపు బంధువులతో కనుక మీరు సంబంధ బాంధవ్యాలు పెంచుకోవటం, తీర్థయాత్రలకు వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే జాయింట్ వ్యాపారాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న కేతు యొక్క ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. చాలా ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో మీరు నిర్ణయాలు తీసుకుంటారు. అలా తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా మీకు సానుకూలమైన ఫలితాలు, సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. ప్రతి పనిని కూడా మీరు నిజాయితీగా కష్టపడి పనిచేయటం వల్ల ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా గురుధ్యాన శ్లోకాల్ని పఠిస్తూ ఉండాలి. గురు జపం చేయాలి. మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించాలి. అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణం కానీ, అయితే గురువుకు సంబంధించిన ఆలయాన్ని కానీ సందర్శించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే గురువారం నాడు కిలో పావు శనగల్ని ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ, పేదవారికి కానీ, లేకపోతే ఆవుకు కానీ పెట్టడం వల్ల గురుబలం పెరిగి మీకు ఇంకా అత్యద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.